హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు కావ్య గురించి మనకి ఇంట్రడక్షన్ అవసరం లేదు, నిఖిల్ గురించి అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళిద్దరిది ఇప్పుడు హాట్ టాపిక్. ఎక్కడైనా కానీ కావ్య అని మాట్లాడుకున్నారంటే నిఖిల్ వచ్చేస్తారు, నిఖిల్ అని మాట్లాడుకుంటే కావ్య, వాళ్ళిద్దరి గురించి మాట్లాడుకుంటుంటారు. యాక్చువల్గా ఈ టాపిక్ ఎందుకు మాట్లాడుతున్నారంటే మన వీడియోలో ఇవాళ వచ్చేసి కావ్య నిఖిల్ గురించి ఎవరెవరిని అంటే వాళ్ళ ఫ్రెండ్స్ని ఎవరినెవరు అడిగారు, వాళ్ళు ఇచ్చిన సమాధానం ఏంటి చూద్దాం. యాక్చువల్గా ఫస్ట్ వచ్చేసి అంబటి అర్జున్. అంబటి అర్జున్ని రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో అడిగితే, మీరు కావ్య నిఖిల్ విడిపోయారు కదా, మరి అసలు ఎందుకు విడిపోయారు, వాళ్ళు మళ్ళీ కలిసే ఛాన్స్ ఉందని అడిగితే, వాళ్ళు విడిపోవడానికి రీజన్ అయితే నాకు తెలియదు, బట్ కలిసే ఛాన్స్ మాత్రం ఉంది. ఎందుకంటే వాళ్ళిద్దరూ గురించి నాకు తెలుసు, వాళ్ళిద్దరూ మంచి రిలేషన్షిప్ ఉంది వాళ్ళిద్దరి మధ్య, ప్లస్ ఒకళ్ళ అంటే ఒకళ్ళకి మంచి రెస్పెక్ట్ ఉంది. సో వాళ్ళిద్దరు మాత్రం విడిపోయే ఛాన్స్ కలిసే ఛాన్స్ ఉంది అని చెప్పి అంబటి అర్జున్ చెప్పాడనమాట. అంబటి అర్జునే కాదు, ఇప్పుడు తేజస్విని గౌడ తెలుసు కదా, తేజస్విని గౌడ వచ్చేసి ఒక ఇంటర్వ్యూలో ఏం చెప్పిందంటే, ఇద్దరిలో ఎవరిది తప్పు అని చెప్పి అడిగినప్పుడు యాక్చువల్గా నిఖిల్దే తప్పు అన్నట్టు ఇండైరెక్ట్గా చెప్పిందట. ఎందుకంటే నిఖిల్ వచ్చేసి యాక్చువల్గా తన బ్రదర్ లాగా ట్రీట్ చేస్తుంది, తన చేత రాఖీ కూడా కట్టించుకుంది. అమర్దీప్ వచ్చేసి కావ్య అనేది సిస్టర్ లాగా ట్రీట్ చేస్తాడు. సో వాళ్ళిద్దరికి చాలా క్లోజ్ అనమాట. అంటే వాళ్ళకి జరిగింది వీళ్ళకి కొంచెం తెలిసి ఉండవచ్చు, దాని ఉండొచ్చు. బట్ కొంతమంది మెసేజ్లు పెడతారు ఇవన్నీ ఫేక్ న్యూస్లు, ఫేక్లు స్ప్రెడ్ చేయదని. ఫేక్ స్ప్రెడ్ చేయటం నేను చేయట్లేదండి. ఎందుకంటే ఆల్రెడీ ఇంటర్వ్యూలు చూస్తే, అంబటి అర్జున్ ఇంటర్వ్యూ చూస్తే ఇంటర్వ్యూలో నేను చెప్పిందే ఉంటుంది, ప్లస్ తేజస్విని గౌడ ఇంటర్వ్యూలో కూడా నేను చెప్పింది ఉంటుంది. చూసిన వాళ్ళు ఓకే, చూడని వాళ్ళు అయితే చూడండి, అంతేగాని తెలియకుండా ఫేక్ న్యూస్లు అయితే స్ప్రెడ్ చేయొద్దు. ప్లస్ పబ్లిక్ ప్లాట్ఫామ్ ఇదైతే గుర్తుంచుకోండి. ఇంకోటి వచ్చేసి నిఖిల్ వచ్చేసి ఒక ఇంటర్వ్యూలో ఆల్రెడీ చెప్పాడు, తనకి బ్రేకప్ అయిన దానికి రీజన్ అన్నట్టు చెప్పాడు. కానీ ప్లస్ రీజన్ అయితే మొత్తం బయట పడలేదు, ఇండైరెక్ట్గా చెప్పాడు నేనే అయ్యి ఉండొచ్చు అని చెప్పి, అంటే తనే బ్రేకప్ అవడానికి రీజన్ అని చెప్పి. యాక్చువల్గా బిగ్ బాస్ హౌస్లోనే చెప్పాడు తనే రీజన్. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ మిడిల్లో వచ్చేటప్పటికి తన వైపు నేను మాట్లాడలేకపోయాను, మాట్లాడలేక సైలెంట్గా ఉన్నాను. అంటే ఎవరి వైపు మాట్లాడలేదు, కాకపోతే తన వైపు మాట్లాడుకుని సైలెంట్గా ఉన్నా కాబట్టి ఇది మా ఇద్దరి మధ్య బ్రేకప్కి ఛాన్స్ అయింది. కానీ తర్వాత నేను రియలైజ్ అయ్యాను, తర్వాత ఒక 6 మంత్స్ వరకు ఏముంది అనుకున్నాను, తర్వాత నేను రియలైజ్ అయ్యాను తను లేకుండా నాకు కష్టం అని చెప్పి. బట్ తర్వాత వచ్చేసి తను నాతో మాట్లాడటానికి ఇంట్రెస్ట్ చూపించలేదు, బాగా కోపం చేసింది. అట్లా ఇంకా కొంచెం ఇద్దరి మధ్య దూరం పెరిగింది. ఇంకా తర్వాత వచ్చేసి నేను ఇంకా బిగ్ బాస్లోకి సెలెక్ట్ అయ్యాను. బిగ్ బాస్లోకి రావటం కూడా తనకి ఇష్టం లేదు. సో ఇవన్నీ మేము దూరం అవడానికి రీజన్ అని చెప్పి చెప్పాడు. బట్ చూద్దాం ఇంకా ముందు.